చాలా ఉంది వెనక ప్లేస్.
మాట్లాడండి.
దా.
చాలులే కానీ అందరూ తీయండి. తీస్తున్నాను. ప్రసాద్ నోరు తీస్తుంది.
నెక్స్ట్.
వాళ్ళకే ఉంటుంది లోపల కంటెంట్. సమయం వచ్చినప్పుడు అది తీసేది. ఇదే అదే వేసే వేసే వేసారు శ్రీకాంత్ వేసే.
అదే అదే చెయ్యి.
హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు విలేకరుల సమావేశ ఉద్దేశం మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ విజయసాయిరెడ్డి గారు చేస్తున్న ఆరోపణల మీద తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. విజయసాయిరెడ్డి గారు మాటలు చూస్తుంటే ఈయన ఎప్పటి నుంచో జగన్ గారికి అనుకూల శత్రువుగా ప్రవర్తిస్తూ వస్తున్నట్టుగా ఇవాళ అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండకూడని లక్షణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటూ కులాల గురించి ప్రస్తావన మొదలుపెట్టిందే విజయసాయిరెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో కులాలకు అతీతంగా అందరు పార్టీల్లో పనిచేస్తూ ఉంటే ప్రత్యేకంగా కొన్ని కులాల్ని వెంటబడి మరీ పార్టీలో వద్దని వెళ్ళగొట్టి చంద్రబాబు నాయుడుకి మేలు చేసే విధంగా ప్రవర్తించాడు. మరి ఆయన మొన్న ఒక రకంగా మాట్లాడతాడు క్యాస్ట్ బడ్డీస్ అని, ఈరోజు మళ్ళీ వీళ్ళని విమర్శిస్తాడు. అంటే ఇది విజయసాయిరెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదు, ఒక వ్యాపారవేత్తగా వచ్చి ఈ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి తనకి ఆర్థికంగా ఎదగాలన్న దురుద్దేశంతో ఈ పార్టీలు ఎన్నాళ్ళు పనిచేసినట్టు అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో ఆయనకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అంటే ఆల్మోస్ట్ ఆయన డిప్యూటీ సీఎం లాగా వ్యవహరించాడు. ఉత్తరాంధ్ర మొత్తం అందరికీ తెలిసి రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో ఆయన చేసిన నిర్వాహకాల వల్ల పార్టీ ఎంత దెబ్బతిందో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని పక్కకి బాధ్యతలు తప్పించాక ఆయన బ్లాక్ మెయిలింగ్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు అధికారం పోయాక ఇక ఇక్కడ ఓపిక లేక, ముఖ్యంగా రాజకీయాల్లో సమాజం కోసం సేవ చేయాలనే ఉద్దేశం వచ్చిన వాళ్ళైతే ప్రతిపక్షంలో ఉంటారు. ఆయనకి అధికారం లేనిది ఉండలేనట్టుగా ఢిల్లీలో లాబింగ్లకు అలవాటు పడ్డ మనిషి ఉండలేకపోతున్నా ఉండలేక ఆయన కేంద్రంలో ఎవరికో దగ్గర కావాలని ఈ నిర్ణయాలన్నీ, ఈ ప్రవర్తన అంతా కూడా మనం చూస్తూ ఉంటే పెద్ద బ్రోకర్గా తయారైనట్టున్నాడు విజయసాయిరెడ్డి. ఈయన బ్రోకరేజీలు గుండానే కదా కేసీఆర్ కూతురు జైల్లో పడింది. ఈయన బ్రోకరేజ్ గుండానే కదా కేజ్రీవాల్ వాళ్ళ పార్టీ జైల్లో పడి, నాయకులు జైల్లో పడి పార్టీ దెబ్బతింది. ఇతని నిర్వాకాలు, ఇతని సలహాలు ఎంత ప్రమాదకరమైనయో దేశం అందరికీ తెలుసు. ఇవాళ కే ఇతను చేసిన తప్పులు కప్పించుకోవడానికి బీజేపీ తోటి అంటగాగాలనో లేకపోతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి భయపడో ఇవాళ అనవసరపు ఆరోపణలు పార్టీ మీద చేస్తూ ఉన్నాడు. బెనిఫిట్ అయ్యే విధంగా లిక్కర్లో మీరు ఎంటర్ అయ్యారు, పోర్టుల్లో ఎంటర్ అయ్యారు. ఇవన్నీ మీరు ఏ రకంగా లావాదేవీలు చేసుకున్నారో బెనిఫిషియర్ చూస్తే మీరు బెనిఫిషియర్. వైవి సుబ్బారెడ్డి గారికి కానీ వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డి గారికి కానీ ఇందుట్లో ఏమన్నా ప్రయోజనం ఉందా? పేపర్ మీద మీరు చెప్పగలరా? వాళ్ళని అనవసరంగా మీరు వివాదాల్లోకి లాగి నీ అక్కసు తీర్చుకుంటున్నావు. వైవి సుబ్బారెడ్డి గారి పట్ల నీకు ఎందుకు ఇంత కుళ్ళో మాకు అర్థం కావట్లా. ఈ జిల్లాలో కూడా ఏలు పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి గారు పార్లమెంటుకి పోటీ చేస్తే ఆయన సీనియర్గా ఉంటాడని, ఇతను ఢిల్లీలో ఇతని ఆటలు సాగవేమనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారి మీద, సొంత కుటుంబ సభ్యుడి మీద కూడా మీరు చాడీలు చెప్పి సీటు తప్పగలిగిన మీకు ఇంకొకరి గురించి కోటరీ అని మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు? మీరు ఎన్ని ఈ పార్టీలో ఉండి సుబ్బారెడ్డి గారిని అన్యాయం చేసినారని మీ మనసాక్షికి తెలియదా విజయసాయిరెడ్డి గారు? ఈ జిల్లాలో మీరు ప్రవే ఈ జిల్లాలో రాజకీయాలు ఏలుపెట్టి మీరు ఎన్ని సీట్లు ఇప్పించింది అందరికీ తెలుసు కదా. మీరు ఇప్పించిన సీట్లలో ఉన్నోళ్ళు ఇప్పుడు ఎవరన్నా పార్టీకి పనిచేస్తున్నారా అంటే మీరు అందరూ ఒక దొంగల్లాగా వచ్చి దోచుకోవడానికి వచ్చి పార్టీ అధికారం లేకపోయేసరికి క్షణం ఉండలేక పార్టీ బయటికి పోయి బయటికి పోవడానికి ఏదో ఒక ఆరోపణలు మీరు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సహనం కలిగిన నేత కాబట్టి నిన్ను ఇంతకాలం బరాయించాడు అనుకోవాలి. ఇంకొకరు ఎవరు మిమ్మల్ని బరాయించలేరు. ఏ అర్హత, ఏ రాజకీయ పరిజ్ఞానం లేని నిన్ను నీకు ఇచ్చిన అవకాశాలకి ఇంకా ఇంకేముంది నీకు ఇవ్వడానికి? జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ కావాలన్నా? ఇంకా అంతకంటే ఏం చేయగలుగుతాడు ఆయన?
అది రాదు కాబట్టి నువ్వు ఇవాళ కూటమి ప్రభుత్వంతో అంటగాగి వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా కుట్రలకు పాల్పడి వాళ్ళ ద్వారా ఏదో బెనిఫిట్ అవ్వడానికి ఇవాళ చేస్తుంది యావత్తు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు గమనిస్తూ ఉన్నారు. నీకు బుద్ధి చెబుతారు విజయసాయిరెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి రవ్వంత నష్టం జరిగినా లేదా వైఎస్ఆర్ పార్టీకి రవ్వంత నష్టం జరిగేటట్టు మీరు ప్రవర్తించిన మీ వల్ల జరిగితే దానికి మీరు పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. వైవి సుబ్బారెడ్డి గారు ఈ జిల్లాలో ఆయన ఆ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కేంద్ర విద్యాలయాలు తీసుకురావటం, ఢిల్లీకి పోయే రైళ్లు, రాజస్థాన్ పోయే రైళ్లు ఆపటం అనేక స్టేషన్లు, అదేవిధంగా అండర్ పాసులు తీసుకురావటం, ఎస్కలేటర్, రైల్వే స్టేషన్ ఎస్కలేటర్, ఒక ప్రజా ప్రతిపక్షంలో ఉండి కూడా గతంలో ఎవరు చేయనన్ని విధంగా ఎంపీగా ఆయన చేసిన పనులు అందరికీ తెలుసు. ఆయనే కానీ మొన్న అధికారంలో ఉన్నట్టయితే ఈ జిల్లా దశ మారుండేది. పారిశ్రామిక వాడు వచ్చేది, ఎయిర్పోర్ట్ వచ్చేది, వెలుగొండకి నీళ్లు ఈ పాటికే వచ్చిండేవి. జిల్లాలో మంచి పేరు తెచ్చుకుంటాడనో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీకి బలంగా ఉంటాడనో మీరు కుట్రలు చేసి వైవి సుబ్బారెడ్డి గారిని పక్కన పెట్టించగలిగితే, వైవి సుబ్బారెడ్డి గారు చెబితే నువ్వు పక్కకు పోయేది ఏంది? వాళ్ళ అబ్బాయి అంతకుముందు నువ్వు రిజైన్ చేయ పార్టీ నుంచి బయటకు పోకముందు నువ్వు మాట్లాడిన మాట ఏంది? ఇవాళ రోజుకు ఒక మాట మాట్లాడటం, రోజుకు ఒక రకంగా ప్రవర్తించడం, చంద్రబాబు నాయుడు పక్కలో కూర్చున్నప్పుడే మా అన్న అని అంటావు, బయటకు వస్తే క్యాస్ట్ బడ్డీస్ అంటావు, కులాల ప్రస్తావన తీసుకొచ్చి రా రాజకీయాల్లో ఒక హీన రాజకీయ సంస్కృతిని తీసుకొచ్చింది మాత్రం విజయసాయిరెడ్డి అని. ఇటువంటి వ్యక్తి ఈ పార్టీకి వదిలి వెళ్ళటం శుభపరిణామం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీడియా సోదరులందరికీ నమస్కారం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే పదవులు అనుభవించారో వారు ఇప్పుడు పార్టీలు మారంగానే ఇమీడియట్గా ఫస్ట్ వాళ్ళు ఆరోపించేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ వ్యక్తిత్వం. అంటే అనుభవించేటప్పుడు, పదవులు అనుభవించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతా ఆయన ఆ ప్రజలకి మంచి మంచి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారని చెప్పిన వాళ్ళే పక్క పార్టీలకు వెళ్ళంగానే ఆ ఎవరైతే ఆ పార్టీలో చేరారో వాళ్ళ వాళ్ళ మెప్పు పొందటానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే నాయకుల్ని విమర్శించడం చాలా సిగ్గుచేటు. విజయసాయి రెడ్డి గారు అతను మూడు తరాల నుంచి వైఎస్ కుటుంబంతో రాజారెడ్డి గారు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారితో మూడు తరాల నుంచి వాళ్ళతోటి నాకు సంబంధం ఉందని ఎన్నోసార్లు మీడియాలో చెప్పడం జరిగింది. ఆయన ఒక ఆడిటర్గా వారి బిజినెస్లు చూసుకున్నారు, అంతేగాని రాజకీయంగా అతను ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినోడు కాదు. అతనికి అసలు కార్యకర్తలతో ఎలా బిహేవ్ చేయటం కూడా తెలియదు. ఎందుకంటే గతంలో చూసాం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ల ముందు ఆయన్ని ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి చేసినప్పుడు ఇక్కడికి వచ్చారు. అనేక నియోజకవర్గాలతోటి కార్యకర్తలతోటి అప్పుడు ఎవరైతే నాయకత్వం బాగుంటుంది, ఎవరికి ఎమ్మెల్యేలు ఇవ్వాలని మీటింగ్ జరిగేటప్పుడు కొండేపి కానీ ఇంకో నియోజకవర్గాలు ఇంకా రెండు మూడు నియోజకవర్గాల కార్యకర్తల్ని మాట్లాడితే ఏదైనా వాళ్ళు డౌట్ అడుగుతుంటే మీరు బయటికి వెళ్ళిపోండి అని మాట్లాడి అప్పుడు పెద్ద గొడవ ఇవ్వడం కూడా జరిగింది. కార్యకర్తలతో ఎలా బిహేవ్ చేయడం కూడా తెలియని వ్యక్తిని మరి రాజ్యసభ సభ్యుడిగా మరి ఆ రకంగా మంచి హోదా కల్పిస్తే ఈరోజు అతను పక్కకు పోయి మరి మూడు తరాల నుంచి వాళ్ళతో అంత బంధంగా కలిగిన వ్యక్తి రాజశేఖర రాజశేఖర రెడ్డి కుటుంబంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో. మరి ఇప్పుడు విక్రాంత్ రెడ్డి గురించి మరి చాలా వయసులో అతనితో పోలిస్తే చాలా చిన్న, అతన్ని కర్త క్రియ కర్మ అంతా అతనే అని చెప్పడం చాలా సిగ్గుచేటు. తీవ్రంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున ఖండిస్తున్నాం. ఇటువంటి మాటలు వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు కానీ ఇప్పుడు ఎవరైతే ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఏదైతే మాట ఇచ్చారో, ఏ సంక్షేమ పథకాలు అయితే అమలు పరుస్తామన్నారో ఎన్ని ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయారు కాబట్టి ఇటువంటి నాయకులు పార్టీలు మారటం, వారితోటి సంబంధాలు పెట్టుకోవటం, ఈ డైవర్షన్ పాలిటిక్స్ అని ఇవన్నీ మర్చిపోవటానికి మరి రా జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా పక్కన ఉన్న వాళ్ళని కోటరీ అంటాం తప్పు. దాన్ని ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే ఇతనే సలహాదారుడుగా ఉన్నారు అప్పుడు. కోటరీ అంటే నువ్వే, నీ నీకున్న కోటరీ వల్ల నీ మీద ఎన్నో మైనస్లు ఉన్నాయి, ఎన్నో కంప్లైంట్లు వచ్చినాయి అప్పుడు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇచ్చిన ఆ విలువ, వాల్యూ ఇవన్నీ కూడా ఈరోజు మర్చిపోయి ఈ రకంగా పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, నాయకుల గురించి అంటాం మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి ఇటువంటి మాటలు ఇంకా ఇంకోసారి మాట్లాడితే తీవ్రంగా మరి కార్యకర్తలు కూడా తిరగబడే అవసరం ఉంటుందని తెలియజేస్తుంది.